టిఫిన్ పిండి లేనప్పుడు చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు నూనె లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. నూనె లేకుండా మిల్ మేకర్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం మిల్ మేకర్స్ తీసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ నీటిని వేడి చేసుకోవాలండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను 2 కప్పుల వరకు మిల్ మేకర్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మిల్ మేకర్స్ని 2 నిమిషాల పాటు ఈ వేడి నీళ్ళల్లోనే ఉంచాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ నీటిని వడపోసుకోవాలి. ఈ విధంగా మిల్ మేకర్స్ని ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు వీటిని చల్లారనిచ్చుకోవాలండి. ఈ మిల్ మేకర్స్ అనేవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నీళ్లు వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లే మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వరకు, అలాగే పావు చెంచా కారం వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. అలాగే పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు స్కిప్ చేయొద్దు. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మిల్ మేకర్స్కి 3 చెంచాల వరకు శనగపిండి కరెక్ట్గా సరిపోయిందండి. ఇక నీళ్లు వేయకుండానే శనగపిండి మొత్తం ఈ మిల్ మేకర్స్ మిశ్రమంలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం బాగా శనగపిండి మిల్ మేకర్స్కి పట్టేటట్లుగా కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆవిరి పైన ఉడికించుకోవటానికి ఇలా నేను చిల్లుల ప్లేట్కి కొంచెం నూనె అనేది రాసుకొని మిల్ మేకర్స్ కలిపి పెట్టుకున్నాం కదా, శనగపిండి వేసుకొని ఈ విధంగా టిక్కీస్ మాదిరిగా తయారు చేసుకోవాలండి. అదేనండి వడల్లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ వడల్ని ఇప్పుడు మనం ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఏదైనా పాత్రలోకి నీళ్ళు తీసుకొని నేను చిల్లుల ప్లేట్ పైన ఈ మిల్ మేకర్స్ని పెట్టుకున్నాను కదా, ఆ పాత్రలో ఆ ప్లేట్ని పైన పెట్టేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని తర్వాత మూత పెట్టుకొని ఆవిరి పైన ఒక 5 నిమిషాల పాటైనా ఉడికించుకోవాలండి. 5-10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనకి నచ్చిన చట్నీతో తీసుకోవటమే. మరి మీ అందరికీ నూనె లేకుండా మిల్ మేకర్స్ అలాగే శనగపిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.